నమస్తే అండి. ఇప్పుడు ప్రేమించాక ఏమైందంటే నవల పార్టు 16 చదువుతున్నానండి. విని ఆనందించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. కథలోకి వెళ్ళిపోదామా? లేదురా, అపకారం ఏం చేయలేదు. నువ్వు లోపలికి రా. వాళ్ళ నాన్నగారికి ఉపకారమే చేయాలని పిలిచాను. బాగా పొగరబోతు మనుషులు చూడు, నేను ఇచ్చిన చెక్కుని ఎలా విసిరి కొట్టిపోయారో. కింద పడ్డ చెక్కు తీసి కొడుకు చూపిస్తూ అడిగాడు. అంతేకాదు, ఆ అమ్మాయి నన్ను అనరాని మాటలంది. మన అంతస్తులకి కాదు, అసలు సాంప్రదాయాలకే అలాంటి పిల్లని కోడలుగా చేసుకోవడం సరిపడదు. నువ్వు చిన్నపిల్లవాడివి, ఇవన్నీ నీకు అర్థం కావు. రా చెప్తాను అంటూ సిద్ధార్థను బలవంతంగా సోఫాలో కూర్చోబెట్టాడు. సిద్ధార్థ ఆయన కళ్ళలోకి చూస్తూ అడిగాడు, నిజం చెప్పు, నేను వెళ్ళాక ఏం జరిగింది? కీర్తి గురించి మీకు ఎలా తెలిసింది? ఆమెను పిలిపించి మీరేం మాట్లాడాడు? రాజారావు కొడుకు మీద నుంచి చెయ్యి వేస్తూ చెప్పాడు. ఆ అమ్మాయి నీకు తగ్గ పిల్ల కాదని తెలుసుకున్నాను. ఆ అమ్మాయికి ఆమె తండ్రికి ఈ ఇంటి మీద ఆస్తి మీద తప్ప నీ మీద ఆపేక్ష లేదు. అసలు ఆ ముసలాడు నేరస్తుడు, 20 లక్షల రూపాయలు లంచం తీసుకున్నాడని అతని ఉద్యోగం నుంచి తీసిపారేశారు. ఆ పిల్ల చెల్లి కూడా మంచి ప్రవర్తన గల పిల్ల కాదట. మన వాళ్ళు మొత్తం వివరాలు సేకరించారు. అసలు ఈ అమ్మాయికి ఇలా గొప్పింటి కుర్రాళ్ళని ఎరవేసి పట్టడంలో చాలా నేర్పు. నాన్న, సిద్ధార్థ భరించలేనట్టు చెయ్యి చూపించాడు. నేను లేనప్పుడు వాళ్ళ కుటుంబాన్ని ఎన్ని కష్టాలు పెట్టారో నాకు అర్థమైంది. ఇంకేం చెప్పొద్దు. నేను చెప్పుతున్నదంతా వద్దు. ఇంకా చెప్పి నా దృష్టిలో మరీ దిగజారిపోకు నాన్న. ఇందాక ఈ గడప దాటి వెళ్ళిందే ఆ అమ్మాయికి శీలం సిరి సంపదలు రెండు పాదాలు. అవి ఈ ఇంటిని వదిలిపోయినందుకు విచారించు. నువ్వనుకునే సిరి సంపదలు నీ ఖజానాలో ఉండొచ్చు, కానీ నేను అనుకునే సిరి సంపదలు మనిషిలోని మంచి గుణాలు. ఇది నీకు అర్థం కావడానికి బహుశా ఈ జీవితకాలం సరిపోదేమో పాపం. సిద్ధార్థ హేళనగా చూసి విసిరిగా తన గదిలోకి వెళ్ళాడు. నౌకరు నెమ్మదిగా అతని వెనకాలే నడిచాడు. రాజారావు ఆలస్యం చేయకుండా ఫోన్ అందుకుని శృతికి డైల్ చేశాడు. ఇలా జరిగిందేమిటి? మైత్రి కన్నీళ్లతో కీర్తి చేయి పట్టుకుని భారంగా అడిగింది. కీర్తి చిన్నగా నవ్వింది. పెళ్లి కూతురివి, కాసేపట్లో గౌరీ పూజ చేయబోతున్నావు, కంట తడి పెట్టకు అని ఆమె కళ్ళు తుడిచింది. పట్టు చీరలో నుదుట కళ్యాణం తిలకంతో పూలజడ భారంతో ఒదిగిన తలతో కూర్చున్న మైత్రి కీర్తి చెప్పిన విషయాలు ఏమీ తట్టుకోలేకపోతున్నట్టుగా ఒదిగి కీర్తి భుజం మీద వాలిపోయింది. హాయిగా ఉండే నువ్వు ఈ ఊబిలాంటి ప్రేమలో కూరుకుపోవటానికి కారణం నేను కాదు కదా అంది. ఎవరూ దేనికి కారణం కాదు, జరగాల్సింది జరుగుతూ ఉంటుంది. మనం ప్రేక్షకులు మాత్రమే. కానీ మైత్రి, ఈ రాత్రి పగలు గుండెని కాల్చేసే బాధలో కూడా ఏదో హాయి ఉంటుందే. ప్రపంచంలో కష్టమైన దేనికన్నా చిన్నప్పుడే చిన్నదే అనిపిస్తుంది. మనుషులు అశాశ్వతమైన ఆనందాల గురించి, అతి చౌకబారు ఆస్తుల గురించి మాట్లాడుతుంటే గొప్ప సంపదని నా హృదయంలో దాచుకున్నట్లు గర్వంగా అనిపిస్తుంది. కన్నీళ్లు మెరుస్తుండగా అంది కీర్తి. మైత్రి జాలిగా చూసింది. తను ఎంతగానో కావాలనుకుని తపించిపోయిన అనుభూతి వద్దు అని ఈసడించుకున్న కీర్తిని చుట్టుకుంది. తన పని ఏమిటో తెలియజేసిందే గాని వదలలేదు. ప్రేమ మధురంగా మొదలయ్యి రాను రాను బాధాకరంగా బాధ అనిపిస్తుంది. ఎంతగా ప్రేమిస్తే అంత బాధను మిగులుస్తుంది. ప్రేమకి పునాది ఆకర్షణ, ప్రేమకి రుజువు నమ్మకం. పెళ్లి కుమార్తెను మేమే బుట్టలో కూర్చోబెట్టి తీసుకురావాలి నాయనా, పురోహితుడి కేక వినిపించింది. కీర్తి ముందుకు వంగి మైత్రి నుదుటి మీద చుమ్మించింది. మైత్రి, ప్రేమను ప్రతి క్షణం పాదులు వేసి మొక్కను పెంచినట్లు పెంచుకో. ఆ ఫలాలు తీయగా ఉంటాయి. నువ్వు నాకెంతో ఇచ్చావు, నీకు నేనేమి ఇవ్వగలను అంది బాధగా. కీర్తి చేతిని గట్టిగా పట్టుకుంది మైత్రి. మైత్రి రెడీయా అంటూ వాళ్ళ వాళ్ళు దగ్గరికి వస్తున్నారు. కీర్తి, సిద్ధుకు దూరం అవ్వకు. నీలాంటి ఆత్మధైర్యం గల పిల్ల అంత పిరికిగా పారిపోవక్కర్లేదు. కీర్తి మాట రానట్లు చూస్తూ నిలబడిపోయింది. బుట్టతో పాటు పైకి లేస్తున్న మైత్రి చెయ్యి కీర్తి చెయ్యిని గట్టిగా నొక్కి, ఇక ఇదే నాకు నువ్విచ్చే బహుమానం అని వెళ్ళిపోయింది.
ఇంకా పెట్టలేదు అనుకుంటున్నాం.
మేళాలు హోరున మ్రోగుతుండగా ఊరేగింపు బయలుదేరుతున్న కళకళలాడుతూ మైత్రి పెళ్లి పందిరిలోకి అడిగిడింది. కీర్తి కలలో నడుస్తున్నట్లుగా పందిట్లోకి వెళ్ళి ఆ పెళ్లి తంతు చూస్తూ నిల్చుంది. వయసు పడిపోయిన ముత్తైదువుల మొదటిలో దాగిన ఎన్నెన్నో శృంగార పర్వాలో, వంగిన నడుములో ఎన్నెన్ని భావోద్వేగ సమూహాల సాక్ష్యాలో ఆ అమ్మాయి పెళ్లిలో మేకపోతు గాంభీర్యం నటించే మేనమామలు, అతిశయం మాటున అభిమానం చాటుకున్న అత్తయ్యలు, చీరకుచ్చిళ్ళు పైకి దోపి హడావిడిగా తిరిగే చిన్నమ్మలు, పెద్దతనాన్ని పైటి కొంగుగా దోపి ఆజమాయిషీ చేసే పెద్దమ్మలు, ముందు తరాల ముత్యాల తలంబ్రాల్ని కడ్డవాల భద్రంగా మోసుకొచ్చి వధూవరుల నుదుటి మీద ఆనందబాష్పాలు కురిపించే తాతయ్యలు, అమ్మమ్మలు, పెళ్ళంటే బాజాలు లడ్డూలు అనుకుని పేచీలు పెట్టే రాలుగాయి శిశింద్రీలు, పెళ్ళంటే జీవితానికి పూసుకునే అత్తరు పరిమళం అనుకునే కన్నెపిల్లలు, పెళ్ళంటే సిగ్గుకు ఆనకట్ట కాదు, సౌభాగ్యానికి వారధి అని కొంటిగా చూపులతో సైగ చేసే కుర్రకారుతో ఎంతో సందడి. అందరి మనసులో మధురమైన సన్నాయి రాగాలే. పెళ్ళంటే రెండు ప్రేమైక హృదయాల జీవితకాలపు ఒడంబడిక. కీర్తి కలలో సిద్ధార్థ రూపం మెదులుతుంది. కలలు కంటున్నావా? ఇంకా 2 నెలల్లో నువ్వు పెళ్లి పీటలెక్కుతున్నావు ఉదయ్తో. మైత్రి అక్క కీర్తి భుజం నొక్కి నవ్వుతూ అంటుంది. కీర్తి తల మీద ఎవరో చల్లిన అక్షింతలు టపటపా పడ్డాయి. కలలో కూడా స్వతంత్రం నాకు లేదా అనుకుంది భారంగా. కళ్ళు తెరుస్తుంటే సూదులు గుచ్చుకున్నంత భారంగా అనిపించింది సిద్ధార్థకి. నెమ్మదిగా విడిపడిన రెప్పలతో మసకగా ఓ రూపం కదలాడుతుంది.
దాహంతో గొంతు ఎండిపోయినట్లుగా అనిపించింది. పెదవులు తడుపుకున్నట్టుగా, తన స్వరం తనకే వినపడేంతగా బలహీనంగా వుంది. చూస్తే కాళ్ళు రెండూ కూడా నడవలేనంత బరువుగా అనిపించాయి అతనికి. అతి కష్టంమీద కళ్ళు కింద వాల్చి చూస్తే కుడికాలికి ప్లాస్టర్ వేసి వుంది. చెయ్యి కదుపుతూ వుంటే బాగా నొప్పిగా అనిపించినా ఆ ప్రయత్నం సఫలమయి పక్కనున్న సెలైన్ స్టాండ్ కదిలి చప్పుడు చేసింది. ఆ శబ్దానికి ఎదురుగా కూర్చున్న రూపం ఉలిక్కిపడి కళ్ళు తెరిచి ముందుకొచ్చింది. May I help you? సన్నని ఆ కంఠస్వరం ఆడపిల్లదని తెలిసి కళ్ళు ఆర్పి కళ్ళు తెరిచి ఆమె వైపు చూశాడు సిద్ధార్థ. డాక్టర్ గారు మందులు ఇచ్చారు. అందుకే మీకు మత్తుగా ఉన్నట్లుంది. మంచినీళ్ళు తాగుతారా? గ్లాసు అతనికి పెదవులకు అందిస్తూ అడిగింది. సిద్ధార్థ లేవలేక అవస్థపడుతుంటే దిండు సరిగ్గా పెట్టి అతని వీపు వెనకాల చేయి వేసి లేవదీసి మంచినీళ్ళు త్రాగించింది. Thank you అస్పష్టంగా అన్నాడు. It's okay. కాసేపు పడుకోండి. డాక్టర్ గారు సాయంత్రం వచ్చి చూస్తారు అంది. సిద్ధార్థ వీపు మీద మృదువుగా నిమురుతున్న ఆమె చెయ్యి ఇంకా అలాగే ఉంది. నేను ఏ హాస్పిటల్లో ఉన్నాను అని అడిగాడు. హాస్పిటల్ కాదు, ఇది ఇల్లే ఆమె నవ్వుతూ అంది. సిద్ధార్థ ఆశ్చర్యంగా చూశాడు. హాస్పిటల్లో 2 రోజులు అపస్మారకంగా పడున్నాడు. కాలికి ఫ్రాక్చర్ అయింది. ఒంటి నిండా గాయాలయ్యాయి. మూడో రోజు కళ్ళు తెరిచాడు. కానీ ఎక్కువసేపు స్పృహలో లేరు. ఆ వాతావరణం కన్నా ఇల్లు బెటర్ అని నేనే తీసుకొచ్చేశాను అంది అతన్ని జాగ్రత్తగా మంచం మీద పడుకోబెడుతూ. మీరెవరు? ఇంకా ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు సిద్ధార్థ. నేను ఒక స్కూల్ టీచర్ని. మీరు దారిలో పడిపోయి ఉంటే చూసి తీసుకొచ్చాను అంది.